హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే చికెన్ ఫ్రై అనమాట. దానికోసం ముందుగా నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దీన్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులో వాటర్ లేకుండా చికెన్ని బౌల్లో తీసుకోవాలి. ఇంకా ముందుగానే ఇప్పుడు నేను కొంచెం జీడిపప్పు, గసగసాలు కొంచెం వాటర్ వేసి నానపెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకుంటున్నాను. దానికోసం ముందుగా కొంచెం ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, పసుపు, అలానే కొంచెం జీలకర్ర పొడి, అలానే కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం మసాలా అంతా బాగా చికెన్కి పట్టేటట్లు కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా సైడ్కి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక రెండు టమాటాలు వేసుకుంటున్నాను. ఒక అంటే మీడియం సైజు రెండు టమాటాలు సరిపోతాయి అన్నమాట దీనికి. అలానే ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను, చిన్న చిన్నగా కట్ చిక్కుకొని. ఇంకా ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు గసగసాలు ఉన్నాయి కదా, ఈ వాటర్తో సహా ఇందులో వేసేసుకోవడమే.
ఇప్పుడు వీటన్నిటిని కలిపి మిక్సీ చేసుకోవాలి, పేస్ట్ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు చేసుకున్న వీటన్నిటిని ఒక సైడ్కి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మీడియం సైజు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని దీన్ని చిన్న చిన్నగా కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు bagara rice చేస్తున్నాను అనమాట. బగారా రైస్తోని కాంబినేషన్గా ఈ చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది, కాంబినేషన్ బాగుంటుంది. ఇదిగోండి, చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఒక సైడ్కి పెట్టుకుంటాను. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను ఎలా చేస్తానో చికెన్ ఫ్రై. ఇదిగోండి, ఇప్పుడు ఒక తపేలా పెట్టుకొని దాంట్లో ఒక రెండు టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం అది వేడెక్కినంత వరకు ఉంచుతాను. ఇదిగోండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇదిగోండి, బాగా ఫ్రై అయింది ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదంతా దీంట్లోకి వేసుకోవాలి. ఇదిగోండి, చికెన్ అంతా ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఇంకా దీంట్లో ఉన్న వాటర్ అంతా బాగా మగ్గిపోయి దగ్గరకు ఉడికినంత వరకు అలా మగ్గనివ్వాలి. ఒకవేళ మీరు కనుక మ్యారినేషన్ నైట్ చే ముందు రోజు నైట్ చేసుకుంటే దీనికి మూత పెట్టాల్సిన అవసరం లేదు. లేదు ఇప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని మ్యారినేట్ చేసుకున్నారు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అంటే దీనికి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి.
ఇదిగోండి, ఇందులో నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, ఈ వాటర్ కూడా ఉండకూడదు, బాగా మగ్గిపోవాలన్నమాట. దగ్గరకు అయిపోవాలి, పూర్తిగా ముక్కు ఉడికిపోయి ఫ్రై అయిపోవాలన్నమాట. ఇంకా కొంచెం సేపు అలా ఉడికించుకుంటాను. ఇదిగోండి, చికెన్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదిగోండి, చికెన్ అంతా ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇదే తపేలాలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ ఆయిల్లో కొంచెం జీడిపప్పు వేసుకుంటున్నాను. దీన్ని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలంతా ఫ్రై అయినప్పుడు ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు. ఇదిగోండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర, జీడిపప్పు, గసగసాలు, టమాటో. ఇప్పుడు ఈ పేస్ట్ అన్నిటిని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా ఉడికిపోవాలి, దగ్గరకు అవ్వాలన్నమాట. సో అంతవరకు దీన్ని ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు లైట్గా కొంచెం ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఇది బాగా దగ్గరకు అయినంత వరకు అలాగ కొంచెం ఉడకపెట్టుకుంటాను. ఇదిగోండి, ఉడికిపోయి దగ్గరకు అయింది కొంచెం. ఈ టైం ఇప్పుడు ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇదంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి చికెన్ అంతా. ఇదంతా హై ఫ్లేమ్ ఫ్లేమ్లోనే కల్ చేసుకోండి, లేదంటే చికెన్ బాగా ఉడికిపోయింది కాబట్టి ఇంకా ముక్క విడిపోద్ది అనమాట. సో ఇలాంటప్పుడు ఇప్పుడు దీని మీద కొంచెం కరివేపాకు అలానే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చికెన్ మసాలా వేసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకొని ఇంకా కొంచెం థిక్గా అయినంత వరకు ఉంచి అయిపోగానే ఇంకా కట్టేసుకోవడమే.
ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవడము. ఇదిగోండి అయిపోయింది, ఇంకా ఆపేసుకోవడము. కొంచెం గ్రేవీ ఉంచుకున్నాను, ఎందుకంటే బగారా రైస్లోకి కొంచెం గ్రేవీ తింటే తింటేనే బాగుంటుంది కదా, సో అందుకోసమని గ్రేవీ లైట్గా ఉంచాను అనమాట. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నాను, దాంట్లో బగారా రైస్లో కాంబినేషన్ అని. ఇప్పుడు ఆ బగారా rice కూడా చేస్తున్నాను అనమాట, చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. ముందుగా పెట్టుకున్నాను ఒక తపేలా, అది బాగా హీట్ ఎక్కాక ఇందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇదిగోండి ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో హోల్ బిర్యానీ మసాలా అన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుంటాను. ఇందులోనే కొంచెం జీడిపప్పులు వేసుకుంటున్నాను. ఇదిగోండి అవి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అనేవి brown colour, golden brown colour వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటాను. ఇదిగోండి ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. దీన్ని కూడా కలుపుకొని బా ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవాలి టమాటా బాగా మగ్గినంత వరకు. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, అలానే కొంచెం బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను, కొంచెం పెరుగు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇదంతా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది, చూసారా? ఇప్పుడు ఇందులో నేను ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక గ్లాసున్నర బియ్యం కడుక్కొని నానపెట్టుకున్నాను అనమాట. వాటర్తో సహా గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు అదంతా కలిపి ఇందులో వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ కదా, సో గ్లాస్కి గ్లాసున్నరే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడే కొంచెం ఉప్పు చూసుకోవాలన్నమాట, సరిపోతుందా లేదనేది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ నిమ్మకాయ వేసుకుంటున్నాను. చేజారి పడిపోయింది అందులో, సో ఒక హాఫ్ నిమ్మకాయ వేసుకుంటున్నాను. ఇంక ఇది మూత పెట్టేసుకోవడమే. అయిపోయాక ఇంకా చూపిస్తాను. ఇదిగోండి, bagara rice కూడా అయిపోయింది. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, ముక్క విడకుండా పలుకు పలుకుగా వచ్చింది.